గుమ్మడిదల మండలంలో తారానగర్లో నిర్మిస్తున్నటువంటి డంప్ యార్డుకు వ్యతిరేకంగా గుమ్మడిదల మండలంలో నిరాహార దీక్షలో ఈరోజు వర్తక సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు ఆకుల సత్యనారాయణ గారు మరియు వాళ్ళ వర్తక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నిరాహార దీక్షలు చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు వాళ్ళు గుమ్మడిదల మండల వ్యాప్తంగా కూడా కంప్లీట్గా వర్తక సంఘం అన్ని వ్యాపారాలను కూడా బంద్ పెట్టి ఈరోజు నిరాహార దీక్షలు కొనసాగిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు గుమ్మడిదల మండల హెడ్ క్వార్టర్, ఈ హెడ్ క్వార్టర్ మీదనే వందల లారీలు రోజు వెళ్తే మా వ్యాపారాలు నష్టపోతాం, మరి ఇక్కడ వచ్చేటటువంటి కంపు వాసనతోటి వ్యాపారాలు నష్టపోతామనే ఉద్దేశంతో డంప్ యార్డ్ అసలే వద్దు, ఇక్కడ అన్ని వ్యాపారాలు కూడా అన్నీ కూడా వ్యవసాయంపై ఆధారపడినటువంటి వ్యాపారాలే ఉన్నాయి. కాబట్టి వ్యవసాయ కుటుంబాలు ఉన్నాయి గ్రామంలో. మరి ఇక్కడ వ్యవసాయ పంటలు పండించుకొని అన్నీ కూడా వ్యవసాయం ఆధారపడి మేము వర్తకాలు నిర్వహించుకుంటున్నా ఉన్నాం. కాబట్టి మా వర్తకాలు నష్టపోతామనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు ధర్నా చేస్తూ ఉన్నారు, దీక్షలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ దీక్షలకు గవర్నమెంటు ప్రభుత్వాలు దిగొచ్చి ఇక్కడ ఇంత సిటీకి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతం కాకుండా వేరే ప్రాంతానికి డంప్ యార్డు మారవాలనే ఉద్దేశంతో ఎంతటికైనా తెగించి ఈ పోరాటాలను మేము అందరు కొనసాగిస్తాం. మరి గవర్నమెంట్ దిగొచ్చేదాకా కూడా మేము ఎలక్షన్లను బహిష్కరిస్తాం. మరి స్థానిక సంస్థ ఎలక్షన్లు అసలే పాల్గొనం. మరి గవర్నమెంట్ మెడల్ వంచేదాకా కూడా పోరాడతామని వర్తక సంఘానికి కూడా మా పూర్తి మద్దతు ఇస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం వర్తక సంఘం.